మన దేశంలో జనాలకి నిజంగా మంచి చేద్దాం అనే నాయకులే కరువైపోయారు. అసలు ఏం చేస్తే మనం బాగుపడుతుంది దేశాలలో, ఈ ప్రజలకు అసలు నిజంగా నీడ్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళ స్థితిగతులు బాగుపడతాయి అనే ఆలోచన చేయటమే మర్చిపోయి రాజకీయ ఎత్తుగడలు వాళ్ళని వీళ్ళు అనటం, వీళ్ళు వాళ్ళు అనటం తప్ప అసలు నిజంగా ఇప్పుడు ఒక ఉదాహరణకి మన పల్లెటూరులు ఉన్నాయి. పల్లెటూర్లకి మౌలిక వసతులు అనేది కల్పించటం ఒక ప్రభుత్వంగా బాధ్యత. అంటే మౌలిక వ్యవస్థ కల్పిస్తేనే అయిపోతాయి అని కాదు. పల్లెటూరులో రోడ్లు, నాలుగు లైట్లు, కొంచెం ఆడుకోవడానికి వాటర్ ఇచ్చేస్తేనే డెవలప్ అయిపోతుంది, అభివృద్ధి చెందుతాయి అని కాదు. మొట్టమొదటిగా అవి చేసి అసలు నిజంగా పల్లెటూర్లకి ఏం అవసరం, దేశ జనాభాలో సిటీలో ఏదో ఒక పని అయినా చేసుకొని బతకగలుగుతున్నారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పల్లెటూరులో పంచాయతీల్లో కానీ అక్కడ కేవలం ఒక ఇప్పటికీ ఒక ఎయిటీ పర్సెంట్ వ్యవసాయం రిలేటెడ్గానే ఆధారపడే వాళ్ళు ఉన్నారు. మరి ఎప్పుడైతే ఆ వ్యవసాయ రంగం అనేది లాభసాటిగా మారుతుందో అప్పుడు ఆటోమేటిక్గా పల్లెటూరు వ్యవస్థ మారిపోతుంది, వాళ్ళ స్థితిగతులు మారిపోతాయి, వాళ్ళ జీవన విధానాలు మారిపోతాయి. అలా అని నాలుగు రోడ్లు వేసేస్తే మారిపోతాయి అని కాదు. ఇప్పుడు నీడేంటి? ఇప్పుడు పల్లెటూర్లు కొన్ని వేల పంచాయతీలు ఉన్నాయి మన రాష్ట్రంలోనే తీసుకుంటే. అవి కదా మనం చేయాల్సింది. ఏం చేస్తే వ్యవసాయ రంగం అనేది అభివృద్ధి చెందుతుంది, రిక్వైర్మెంట్ ఏంటి, ఏంటి ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, ఇన్ని సంవత్సరాల నుండి వ్యవసాయ రంగం చేస్తూనే ఉన్నారు, అయినా లాస్లోనే నడుస్తుంది, ఇది ఎంతకాలం ఈ నష్టం అనేది రైతులు ఎంతకాలం భరించగలుగుతారు, ఏం చేస్తే ఈ నష్టాన్ని నుండి బయటపడి లాభసాటి వ్యవసాయంలోకి రాగలుగుతారు అనే విధంగా ఆలోచించే నాయకులే కరువైపోవటం వల్ల ఇప్పుడు వాళ్ళ వ్యవస్థ అలా ఉండిపోయింది.